ఒకప్పుడు స్కూల్స్ చదువు ఎట్లుండేది తెలుసా? చిన్నపిల్లలప్పుడు మనము చదువుకునేటప్పుడు 100 రూపాయలు కడితే అడ్మిషన్ ఫీజు, ఇంకా కట్టాల్సిన అవసరం లేదు. బుక్స్, బ్యాగు, యూనిఫాము, తర్వాత లంచ్ కూడా ఆడే ప్రిపేర్ చేసి వేసేసేవారు. స్కాలర్షిప్ కూడా వచ్చేది. అప్పుడు చదవకపోతే గెనుపుల మీద పడేది పెట్లు, ఎదురు కట్టితో పడేది చదవకపోతే. అప్పుడు లైఫ్ ఎట్లుండే చూడండి. అప్పుడు అయినా కూడా భయాన్ని కొట్టేస్తారేమో అనేసి అంతో ఇంత చదవని వాళ్ళు కూడా చదివేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎల్కేజీ యూకేజీకే 10thకి ఎత్తుకోపోయే అంత బుక్స్ ఇప్పుడు కూడా ఇచ్చేస్తూ ఉంటే వాళ్ళు ఏం చదువుతారు చెప్పండి? ఆడుకునే వయసులో మ్యాథ్స్లు అంట, హిందీలు అంట. మాకు ఫిఫ్త్లో ఉండేది హిందీ, ఇప్పుడైతే ఎల్కేజీ యూకేజీకే హిందీ. డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటారు కానీ చిన్నపిల్లల్ని సైకోలు చేస్తున్నారు ఆ చదువు పెట్టి పెట్టి పెట్టి. అంతంత బ్యాగులు మోసి మోసి గూని తప్ప వాళ్ళకి ఏం రాదనమాట. ఆకైతే రూపాయి 2 రూపాయలు ఇచ్చేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు వందలు వందలు రోజుకు అన్ని చేయాలి. అట్లా ఉండేది పరిస్థితి ఇప్పుడు. చిన్నపిల్లలండి వాళ్ళు, అంత చదివేసి ఏమి ఇప్పుడే ఉద్ధరించాల్సిన అవసరం లేదు. ఎంబీబీఎస్ ఏం చదివేయట్లేదు వాళ్ళు చదువు చదువు అని కొట్టడానికి. మనం కూడా అర్థం చేసుకోవాలి, మనం చిన్న బిడ్డలప్పుడు ఎట్లా చదివింటాం మనం కూడా అంతే కదా అని ఆలోచించాలి. అంతేగాని ఇప్పుడే చదివే అని చెప్పేసి కాంపిటీషన్ అంటే పక్కింటోడు అట్లా చదువుతాడు, వాడు ఇట్లా చదువుతాడు. ఫస్ట్ నీ కొడుకు ఎట్లా చదువుతున్నాడో చూసుకో, నీ బిడ్డలు ఎట్లా చదువుతున్నాడో చూసుకో. ఎవడు ఎట్లా పోతే నీకెందుకు, నీ కొడుకు బాగున్నాడా, నీ బిడ్డ బాగున్నాడా, అది చూసుకోండి అంతే. చదివితే చదువు, నీ మన కొడుకు మన బిడ్డలు ఇంకోసారి చదువుతారు, ఇంకో నెక్స్ట్ ఇయర్ చదువుకుంటారు, ఇంకా బాగా చదువుతారు. అదే అర్థం చేసుకోవాలి. కాంపిటీషన్ వాడు అట్లా చేసినా మనం కూడా అదే స్కూల్లో వెళ్ళారు, మనకే బొక్క కానీ ఇంకేం ఉండదు. అది అర్థం చేసుకొని మన జుట్టు ఎంత ఉందో అంతే కొప్పు వేసుకోవాలి. లేని జుట్టుకంత ఇంకా పెద్ద కొప్పు కావాలంటే కాదు కదా. నిదానమే ప్రధానం అన్నట్టు నిదానంగా పైకి ఎక్కుతారు. ఒకేసారి పైకి ఎక్కిస్తే కిందికి పడిపోవడానికి గుర్తుపెట్టుకోండి.